జై శ్రీరామ్, నేను మీ రామ్. ఇగో ఇక్కడ ఛత్రి కింద ఉన్న నేను కామారెడ్డి పోదామని వెళ్తుంటే ఇక్కడ కనిపించింది అనమాట ఈ పెద్ద మనిషి. అట్లా అంటారు కదా, ఎంత మిషనరీ వ్యవస్థ వచ్చినా కూడా ఇగో ఇక్కడ ఈ పెద్ద మనిషి అయితే ఇది ట్రాక్టర్లతోనే అచ్చకట్టిండ్రు. బట్ ఏంటంటే అక్కడి ప్రాంతం అంతా ఫుల్ వంపు ఉందన్నమాట. ఇగో ఇక్కడ వచ్చేసి మొత్తం మిర్రా అంటారు దీన్ని, అంటే ఎత్తు ఉన్నదాన్ని మిర్రా అంటారు. ఇది ఎత్తు వంపులు ఉంది, దీన్ని పొలం పెడదామని ఉద్దేశంతో ఇగో తనైతే ఈ వర్షంలో, నేనైతే ఛత్రి పట్టుకొని ఉన్నా, వేరే దగ్గరికి వెళ్తుంటే ఈ పెద్ద మనిషి కనిపించిండు. ఇప్పుడు ఈ ఎడ్ల మీదనే తను నమ్ముకొని మొత్తం దీన్నంతా దిగరొప్పుతున్నాడు అనమాట. మొత్తం ఆ వంపు సైడ్ అంతా ఇగో చూడండి ఎట్లా ఇదంతా రొప్పడం అంటారంట. రొప్పడం అంటే సమానం చేసేది అనమాట. ట్రాక్టర్లు దిగబడతాయని చెప్పి భయపడుతున్నారంట. సో ఎవ్వరు రాకపోయేసరికి ఇంకా తప్పదు కదా, తన కష్టాన్ని అయితే నమ్ముకోవాల్సింది కాబట్టి దీంట్లో పంట పండించాలంటే ఇంకా ఏ మిషనరీ కాదు, నా రెక్కలను ఈ ఎడ్ల కష్టాన్ని నమ్ముకోవాలని తనైతే ఈ విధంగా చూడండి ఈ మట్టిని ఇప్పుడు అక్కడ వదిలేస్తాడు. వదిలేసి మళ్ళీ ఇక్కడ తిప్పుకొని వస్తుంటాడు అనమాట. ఇంత వర్షంలో ఇది వాన రాని, ఎండగొట్టని, చలిపెట్టని ఈ బాధలు అనేటివి జిందగీ అంటే బొందిలో ప్రాణం ఉండంగా ఈ బాధలు అనేటివి పోవన్నమాట. మనిషి అయి పుట్టినోడు ఇగో రైతు అనేది ఇగో ఇది ఎదురోడి పోరాడేవాడు వీరత్వం కలిగిన రాజు అన్నమాట. ఇక ఇట్లా ఇంతగానం వర్క్ ఇది వాస్తవంగా ట్రాక్టర్లే తన్లాడతాయి, అట్లాంటిది ఈ ఎడ్లతోనైతే ఈ విధంగా పనిచేపిస్తున్నాడు. అట్లా తన పనిలో తాను నిమగ్నమైండు. మొత్తానికైతే ఇదంతా ఈ ఎత్తు ప్రాంతం అంతా ఈ వంపులోకి తీసుకెళ్ళాలన్నమాట. ఇది ఈ ఎడ్ల బండి మీదనే మొత్తం సాధనాలు అన్నీ ఉన్నాయి, చూసిండ్రా? ఎడ్ల బండి, నాగలి. ఇప్పుడైతే ఎడ్లకు గొర్రు కట్టుకున్నారనమాట. ఫస్ట్ దీంతోని దున్నుకం అనేది దున్నుతారు. భూమిని పెకిలించిన తర్వాత ఇలా రొప్పుకోవడం జరుగుతుంది. ఇంతకు ముందైతే మొత్తం వీటితోనే మనం పని చేసుకునేది. బట్ కాలక్రమేణా వెటనరీలు వచ్చేసి ట్రాక్టర్లతోని రొప్పుకోవడం, దున్నుకోవడం అన్నీ దాంతోనే జరుగుతున్నాయి. కానీ కొన్ని అనివార్య పరిస్థితుల వల్ల తను ఏంటంటే అప్పటి నుంచి ఇట్లాంటి పనులు చేసిండు కాబట్టి ఆయనకి ఇబ్బంది అనిపించదు. ఇంకా నేనైతే నాలాంటోడి అవసరం అయితే మరి 15 రోజులు కానీ 20 రోజులు కానీ ఎదురు చూసి బతిలాడో బామాలో 10 రూపాయలు ఎక్కువనో తక్కువనో ఇచ్చి ట్రాక్టర్ అయితే తీసుకొచ్చి ఈ పని చేస్తుంటే నేనైతే అనుకుంటున్నా. ఇంత ఓపిక ఈ పెద్ద మనిషి కాబట్టి ఉంది. అప్పుడు వాళ్ళు తిన్న తిండి అంత గట్టి తిండి అనమాట. బాపు మంచిదే మరి, వస్తా.